తెలంగాణలో పెండింగ్ లో ఉన్న సీట్లను కాంగ్రెస్ ఇవాళ ప్రకటించే అవకాశం ఉంది. హైదరాబాద్, ఖమ్మం, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గాల అభ్యర్థుల్ని అనౌన్స్ చేయనున్నారు. ఇప్పటికే కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్ రావు పేరు ఖరారైంది. హైదరాబాద్ లోక్సభ స్థానానికి అభ్యర్థిగా సమీరుల్లాను ఫిక్స్ చేశారు. ఖమ్మం లోక్సభ స్థానంపై మాత్రం ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. ఖమ్మం కాంగ్రెస్ లో లోకల్, నాన్ లోకల్ అభ్యర్థుల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. రెడ్డి, కమ్మ సామాజిక వర్గాల్లో ఎవరికి టికెట్ ఇవ్వాలన్న దానిపై చర్చలు కొనసాగుతున్నాయి. కమ్మ సామాజిక వర్గం నుంచి మండవ వెంకటేశ్వరరావు, రాయల నాగేశ్వరరావు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. రెడ్డి సామాజిక వర్గం నుంచి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి బంధువులు టికెట్ కోసం పట్టుబడుతున్నారు. శ్రీనివాస్ రెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, ఆయన సమీప బంధువు రామసహాయం రఘురామిరెడ్డి సైతం టికెట్ ఆశిస్తున్నారు. ఇదిలా ఉండగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఈ నెల ఇరవై ఐదుతో నామినేషన్లకు గడువు ముగియనుంది. అంటే నామినేషన్లు వేసేందుకు ఇంకా మూడు రోజులే సమయం ఉంది. దీంతో ఫైనల్ లిస్టును ఇవాళ సాయంత్రంలోగా ప్రకటించే అవకాశం కనబడుతోంది. అయితే ఖమ్మం సీటు ఎవరికి దక్కుతుందా అన్న ఆసక్తి నెలకొంది. ఇక ఖమ్మం సీటు ఎవరికి దక్కుతుందా అనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో నెలకొంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్, ఖమ్మం సీటుపై ఎప్పట్లోగా క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది?
ఎస్, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో అయితే అభ్యర్థుల ఎంపిక అయితే తర్జన భర్జన పడుతున్నట్టుగా కూడా కనపడతా ఉంది. ముఖ్యంగా ఇప్పటివరకు మొత్తం పదిహేడు సీట్లకు గాను కేవలం పద్నాలుగు సీట్లకు మాత్రమే అభ్యర్థులను ప్రకటించిన పరిస్థితి ఉంది. ఇంకా మూడు సీట్లకు మాత్రం ఇంకా పెండింగ్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రధానంగా హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం ఈ మూడు సీట్లకు సంబంధించిన అభ్యర్థుల ఎంపిక విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా తర్జన భర్జన అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ విషయంలో కానీ కరీంనగర్ విషయంలో కానీ ఒక స్పష్టత వచ్చినప్పటికీ ఖమ్మం సీటు విషయం మాత్రమే ఇంకా సస్పెన్స్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అక్కడ తీవ్రమైన పోటీ ఉంది. అభ్యర్థులు ఆశిస్తున్న వారి జాబితా ఎక్కువగా ఉండడం కానీ అదేవిధంగా దానికి సంబంధించిన ఆశావాహులు ఎక్కువగా ఉండడంతో కూడా ఈ పార్టీ ఈ ఖమ్మం సీటుకు సంబంధించి హాట్ టాపిక్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఖమ్మం సీటు విషయంలో చిక్కుముడులు వీడకపోవడంతో ఇంకా అభ్యర్థుల ప్రకటన అనేది కాస్త ఆలస్యం అవుతున్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ప్రధానంగా ఈ మూడు సీట్లకు సంబంధించి చూసినట్లయితే హైదరాబాద్కు పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న సమీరుల్లా పేరు దాదాపు ఖరారైందని కూడా చెప్తున్నారు. వాస్తవానికి ఇక్కడ సుప్రీంకోర్టు అడ్వకేట్గా ఉన్న షహనా తుప్తుంపిను ప్రకటించాలని మొదట్లో భావించినప్పటికీ కొన్ని సమీకరణాల నేపథ్యంలో సమీరుల్లా పేరును తెరపైకి తీసుకొచ్చారు. సమీరుల్లాకే దాదాపు ఖరారు అవుతుందని కూడా కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతుంది. అయితే ఇంకా కరీంనగర్ చూసినట్లయితే అక్కడ వెలిచాల రాజేంద్రరావుతో పాటు మాజీ ఎమ్మెల్యే హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి పేరు కూడా తెరపైకి వచ్చింది. ప్రవీణ్ రెడ్డికి గత అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ దక్కకపోవడంతో ఆయన కూడా ఇవ్వాలని ఒక చర్చ జరిగింది. కానీ ఫైనల్ గా చూసినట్లయితే సామాజిక సమీకరణాలు కానీ అక్కడ ఉన్న ఈక్వేషన్స్ ను పరిగణలోకి తీసుకొని వెలిచాల రాజేంద్రరావు పేరును దాదాపు ఖరారు చేసినట్టుగా కూడా పార్టీలో తెలుస్తుంది పార్టీ వర్గాల ద్వారా. అయితే మొత్తం మీద చూసినట్లయితే ఇంకా ఖమ్మం సీట్ విషయమే హాట్ టాపిక్ గా ఉందని చెప్పుకోవచ్చు. అక్కడ చాలా మంది అంటే ముఖ్యమైన నేతలకు సంబంధించిన కుటుంబీకులే అక్కడ పోటీ పడాలని పోటీ పడుతున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. ముగ్గురు మంత్రులు, జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు కూడా వారి కుటుంబీకులే పోటీ పడుతున్న పరిస్థితి ఉంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భార్య నందిని పోటీ పడ్డారు. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు కుమారుడు ఉపేంద్ర ఆయన కూడా పోటీ పడ్డారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి కూడా పోటీ పడుతున్న పరిస్థితి ఉంది. ఇట్లా ముగ్గురు మంత్రులకు సంబంధించిన పోటీ ఉన్నప్పటికీ కూడా అయితే ఫైనల్గా ప్రసాద్ రెడ్డి సోదరుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి పేరైతే బలంగా వినిపిస్తుందని చెప్పుకోవచ్చు. వీరితో పాటు ఖమ్మం జిల్లా అనేది కమ్మ సామాజిక వర్గం కాస్త వాళ్ళ సామాజిక వర్గానికి పట్టున్న నియోజకవర్గం కాబట్టి కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వాలని కూడా ఒక చర్చ జరుగుతుంది. ఒకవేళ కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వాలంటే కనుక అక్కడ ఇద్దరి పేర్లు కూడా తెరపైకి వచ్చాయి. ముఖ్యంగా మండవ వెంకటేశ్వరరావు మండవ వెంకటేశ్వరరావు ఆయన నిజామాబాద్ రూరల్ మాజీ మాజీ ఎమ్మెల్యే కాబట్టి అక్కడ నిజామాబాద్ సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ కూడా కమ్మ సామాజిక వర్గంలో కాస్త ఐకానిక్గా ఉంటారు కాబట్టి అతని పేరు అయితే బాగుంటుందని ఒక ఆలోచనను కూడా తుమ్మల నాగేశ్వరరావు తెరపైకి తీసుకొచ్చారని కూడా ఒక చర్చ జరుగుతుంది పార్టీలో. అయితే ఒకవేళ మండవ వెంకటేశ్వరరావు నాన్ లోకల్ కింద పరిగణలోకి తీసుకున్నట్లయితే కనుక అక్కడ అదే జిల్లాకు సంబంధించి రాయల నాగేశ్వరరావు పేరు తెరపైకి వస్తుంది. రాయల నాగేశ్వరరావు గత స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా కూడా పోటీ చేశారు కాబట్టి పార్టీకి అండగా నిలిచారు. ఆయన వాస్తవానికి పాలేరు నియోజకవర్గంలో బాగా పనిచేసుకున్నారు. కానీ ఆల్ ఆఫ్ సడన్ గా అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి రావడంతో ఆయన త్యాగం చేయాల్సి వచ్చింది కాబట్టి ఇప్పుడు రాయల నాగేశ్వరరావుకు అకామిడేట్ ఇస్తే బాగుంటుందని ఒక ఆలోచనను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కానీ కొంతమంది నేతలు కూడా చేస్తున్న పరిస్థితి. ఒకవేళ కమ్మ సామాజిక వర్గం కాకుండా ఒక రెడ్డి సామాజిక వర్గానికి కనుక ఇవ్వాలనే ఒక ఆలోచన కనుక చేస్తే అల్టిమేట్ గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి బంధువులకే మాత్రం దక్కడం దాదాపు ఖాయమనుకోవచ్చు. ఎందుకంటే పోటీ పడుతున్నది కూడా వాళ్ళే కాబట్టి అక్కడ వాళ్ళ సోదరుడు ప్రసాద్ రెడ్డి పేరు ఒకవేళ లోకల్ కనుక ఇవ్వాలనుకుంటే ప్రసాద్ రెడ్డికి, ఒకవేళ ప్రసాద్ రెడ్డి కాకుండా వేరే ఇంకా ఎవరికన్నా ఇవ్వాలనుకుంటే కనుక రామసహాయం రఘురామ్ రెడ్డి పేరైతే తెరపైకి వచ్చిందని చెప్పుకోవచ్చు. రామసహాయం సురేందర్ రెడ్డి గతంలో ఆయన నాలుగైదు సార్లు ఎంపీగా కూడా పనిచేశారు. ఆయన ఉమ్మడి వరంగల్ జిల్లాకు అంటే ముఖ్యంగా మహబూబాబాద్ నుంచి కూడా ఆయన చాలా గతంలో రిజర్వేషన్ లేకపోయినప్పుడు ఆయన ఎంపీగా గెలిచారు. అక్కడ ఆ ప్రాంతానికి ఖమ్మం జిల్లాకు సంబంధించి కానీ వరంగల్ జిల్లాకు సంబంధించి కానీ చాలా బలమైన నేతలు కాబట్టి ఆయన రామసహాయం గతంలో ఇందిరాగాంధీ హయాంలో కూడా బలమైన నేత కాబట్టి వారి కొడుకు రామసహాయం రఘురామ్ రెడ్డి పేరును తెరపైకి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది.
Okay,
ఒకవేళ రెడ్డి కనుక ఇవ్వాలనుకుంటే కనుక రామసహాయం రఘురామ్ రెడ్డి లేదంటే కనుక ప్రసాద్ రెడ్డికి ఇచ్చే అవకాశం ఉంది. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో ఒక ఫైనలైజ్ కూడా వచ్చిందని ఒక పార్టీలో కూడా చర్చ జరుగుతుంది. అయితే మొత్తం మీద ఈరోజు సాయంత్రం ప్రకటించే అవకాశాలు అయితే బలంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ నెల ఇరవై ఐదున నామినేషన్ల గట్ట మూస్తుంది కాబట్టి ఈ రోజు సాయంత్రం లోపు దీని సస్పెన్స్ కు వీడే అవకాశం ఉందని చెప్పొచ్చు.
thank you Pratap.